కేవలం ఉద్యోగ రంగాన్నే కాకుండా స్వయం ఉపాధి రంగాల వైపు మక్కువ చూపినప్పుడే ఆర్థికంగా నిలబడతారని భాజపా నేత కరణంరెడ్డి నరసింగారావు అన్నారు. గాజువాక పాత కర్ణంవానిపాలెం లయన్స్ క్లబ్ హాల్లో సుయిదాగా లైఫ్ స్టైల్ వస్త్ర పరిశ్రమ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వ్యాపార భాగస్వామ్య అవగాహన సదస్సులో ఆయన మాట్లాడుతూ విశాఖ నగరం అన్ని రంగాల్లో దూసుకెళ్తున్న తరుణంలో వస్త్ర వ్యాపార రంగం అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని అన్నారు. వ్యాపార దిగ్గజ సంస్థలు ప్రజలకు లాభాలు కల్పిస్తూ వ్యాపార భాగస్వామ్యం కల్పించడం శుభపరిణామమన్నారు. దేశంలో 26 రాష్ట్రాల్లో విస్తరించి ఉన్న సూయిదాగా లైఫ్ స్టైల్ కల్పిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా బలపడాలని సూచించారు. అనంతరం సంస్థ ప్రతినిధులను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో వ్యాపార సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ సిబా శంకర్ దాస్, ఎగ్జిక్యూటివ్స్ అంబాసిడర్స్ కె శేఖర్ రావు, ఈశ్వర్రావు తదితరులు పాల్గొన్నారు.
विशाखापट्टनम में सुई धागा का पहला एक लॉन्चिंग प्रोग्राम था, इसमें मैं आया था। और सबसे बड़ी बात है, लोगों को कपड़ा पहनने का बाद पैसा कैसे कमाएंगे। सुई धागा का मेन एम है आर्थिक आजादी देना और आर्थिक आजादी लोगों को घर घर बैठ के कैसे पैसा कमा पाएंगे, वो सारे चीज को लेके आज मैंने सारे बातें किए। सर ने मेरा साथ में आज लोकल लैंग्वेज में बात की और मैं चाहूंगा सर बाकी जो चीजें लोकल लैंग्वेज में मैंने डिस्कस किया, सर आपको आज बता देंगे।
ఈరోజు గాజువాక లయన్స్ క్లబ్ లో సూయిదాగా లైఫ్ స్టైల్ ఎండి గారు శ్రీ శివశంకర్ దాస్ గారు ముఖ్య అతిథిగా పాల్గొని సుయిదాగా లైఫ్ స్టైల్ ద్వారా వాళ్ళు రెడీమేడ్ బట్టల్లో దేశవ్యాప్తంగా 26 రాష్ట్రాల్లో ఫ్రాంచైజీలు ఇవ్వడం, అదేవిధంగా వాళ్ళకి షాపులు కూడా ఉన్నాయి. ఈ యొక్క డైరెక్ట్ సెల్లింగ్ ద్వారా మనకి ప్రజలకి ఏ విధంగా లాభం చేకూరుతుంది అనేది వాళ్ళు వివరంగా తెలియజేశారు. ఈ యొక్క డైరెక్ట్ సెల్లింగ్ ద్వారా నేరుగా కంపెనీలో తయారైనటువంటి బట్టలు మనం నేరుగా తీసుకోవడం ద్వారా మనకి ఏ విధమైన లాభం వస్తుందంటే, ముందుగా 40% మనకి డిస్కౌంట్ తో మనకి బట్టలు వస్తాయి. అంటే మనం 5,000 రూపాయలు బట్టలు కొనుక్కుంటే మనకి 40% డిస్కౌంట్ తో 3,000 రూపాయలకే వస్తాయి. దాంతో పాటు వాళ్ళకి 1,500 బీబీ పాయింట్స్ కూడా వస్తాయి. అదే కొనుక్కున్న వాళ్ళు మరొకరికి చెప్తే వాళ్ళకి రిఫరల్ ఇన్కమ్ 500 రూపాయల నుంచి 1,500 రూపాయల వరకు వస్తుందా అన్ని వివరాలన్నీ తెలియజేశారు. ఇందులో అంబాసిడర్ అవ్వాలంటే 2,50,000 రూపాయల వరకు కంపెనీకి బిజినెస్ ఇస్తే వాళ్ళు అంబాసిడర్ అవుతారు. వాళ్ళకి మంత్లీ ఇన్కమ్ కూడా వస్తుంది. మన పారిశ్రామిక ప్రాంతంలో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఎంతో మంది ఇక్కడ నివసిస్తున్నారు. వాళ్ళకి చాలీ చాలని జీతాలు, అటు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానివ్వండి, ఇటు ప్రైవేట్ సెక్టర్ ఉన్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి చాలీ చాలని జీతాలతో ఉంటున్నారు. పిల్లల్ని సరిగా చదివించుకోలేకపోతున్నారు. వారికి ఆరోగ్యం బాగాలేకపోతే మంచి హాస్పిటల్కి వెళ్ళలేకపోతున్నారు. అలాంటి వాళ్ళ కోసం Make in India, Startup India ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇస్తున్నటువంటి పథకాలను సద్వినియోగం చేసుకొని ఈ సుయిదాగా లైఫ్ స్టైల్ కంపెనీ పెట్టారు. మన ప్రాంతంలో ఉన్నటువంటి వారు అందరూ కూడా ఈ కంపెనీలో జాయిన్ అయితే ఫ్రీ రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీగా చేస్తారు. మనకి ఒక రూపాయి కూడా ఖర్చు అవ్వదు. ఈ యొక్క డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో జాయిన్ అయ్యి అందరూ కూడా లక్షాధికారులు కావాలని కోరుకుంటున్నాను.